ఇటీవలి కాలంలో గరిష్ట స్థాయికి చేరిన బంగారం మరియు వెండి ధరలు ప్రస్తుతం కొంత తగ్గుముఖం పట్టాయి. గత వారం 1,00,000 రూపాయలను దాటిన 24 క్యారెట్ల బంగారం ధర ప్రస్తుతం 98,170 రూపాయలకు చేరింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,990 రూపాయల వద్ద నమోదైంది. నిన్నటితో పోలిస్తే 24 క్యారెట్ల బంగారం ధర 600 రూపాయలు మరియు 22 క్యారెట్ల బంగారం ధర 500 రూపాయలు తగ్గాయి. హైదరాబాద్ మరియు విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,170 రూపాయలుగా, 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాముల బంగారం ధర 89,990 రూపాయలుగా ఉంది. వెండి ధరలు కూడా స్వల్పంగా తగ్గాయి. కిలో వెండి ధర 220 రూపాయలు తగ్గి ప్రస్తుతం 1,16,280 రూపాయలుగా నమోదైంది. ప్రపంచ వ్యాపార చర్చలు మరియు భారతదేశ భవిష్యత్తు వ్యాపార దిశ బంగారం ధరలపై ప్రభావం చూపుతున్నాయి. బంగారం ధరలు సాధారణంగా డాలర్లతో వర్తకం చేయబడతాయి. డాలర్ విలువ పెరిగినప్పుడు ఇతర కరెన్సీలతో కొనుగోలు చేసే వారికి బంగారం ఖరీదైనదిగా మారుతుంది. ఫలితంగా డిమాండ్ తగ్గి విలువైన బంగారం, వెండి ధరలు పడిపోతాయి. ప్రస్తుతం బంగారం ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ నిపుణుల అంచనా ప్రకారం ఈ తగ్గుదల స్వల్పకాలికమే, త్వరలోనే బంగారం ధరలు మళ్లీ పెరుగుతాయని వారు అభిప్రాయపడుతున్నారు.